కుక్కలు కొడుతూనే కొడుతుంటారు. నీళ్ళు వదిలిపెట్టారు.
జై గోమాతాకి, గోమాతాకి, గోవింద భగవానికి. ప్రియ భాగవతోత్తములారా, రాధా గోవింద ఆశ్రమం, మంగమూరు రోడ్డు, ఒంగోలు, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈరోజు ప్రాతకాలంలో మార్గశిర మాసం, మాసానా మార్గశీర్షోహం అన్నారు. అటువంటి మార్గశిర మాసంలో ధనుర్మాసం దగ్గరికి రాబోతున్నది. ఆ సమయంలో మా గోమాత ఇప్పుడే ప్రసవించింది. కాలంలో ఈరోజు మార్గశిర మాసం, భగవంతుడి యొక్క మాసం ఈ మాసం. ఈ మాసంలోనే ధనుర్మాసం వస్తుంది. ఆండాళ్ దేవిని శ్రీరంగనాథ స్వామి వివాహం ఆడినటువంటి పవిత్రమైనటువంటి రోజులు ఇవి. ఇంకా సమయం ఉంది, కాకపోతే ఆ సమయానికి ముందుగా స్వామి ఇక్కడ ఆవిర్భవించాడు. రంగనాథ భగవానికి ఆయన శ్రీరంగనాథ అని పెడుతున్నాం పేరు.
జై.
రంగనాథ్ అంటే కోడిదూడ పుట్టింది. అటువంటి అందరు కూడా దర్శించండి. ఆ గోమాతని దర్శించటం ప్రసవించేటప్పుడు ఎంతో గొప్ప విషయం. ఆ గోమాతని, ఆ దూడని అందరూ కూడా దర్శించి తరిస్తారని ప్రార్థిస్తున్నాము. గోమాతాకి గోవింద భగవానికి రంగనాథ భగవానికి అంతకుముందు సంవత్సరం ఆండాళ దేవి పుట్టింది, ఇప్పుడు రంగనాథ స్వామి పుట్టాడు.
జై. జై. జై.
<laughs> కాబట్టి అందరు కూడా దర్శించి తరిస్తారని ప్రార్థిస్తున్నాం. వీళ్ళు ఇదిగో ఇక్కడ వెంకయ్య, గోలక్ష్మి, వీళ్ళు గోసేవకులుగా వచ్చారు. వాళ్ళు వచ్చినటువంటి కొత్తల్లో స్వామి రంగనాయక స్వామి పుట్టాడు.
రంగనాయక స్వామి పుట్టాడు.
కాబట్టి వాళ్ళకి, వాళ్ళ బిడ్డలకి, వాళ్ళందరికీ కూడా గోమాత యొక్క అనుగ్రహం కలగాలని ప్రార్థన చేస్తూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే రంగనాథ భగవానికి శ్రీరంగనాథ భగవానికి జై జై శ్రీరాధే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై. జై. జై జై శ్రీరాధే.
అచ్చం రంగనాథ స్వామి లాగానే నల్లగా ఉన్నాడు స్వామి. <laughs> ముందుగా ధనుర్మాసానికి ముందుగానే స్వామి ఆవిర్భవించాడు. రంగనాథ భగవానికి, రంగనాథ భగవానికి, రంగనాథ భగవానికి.